హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో ఎంతోమందికి ఇష్టమైన క్యారెట్ హల్వాని చేయబోతున్నానండి. ఈ క్యారెట్ హల్వాని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. క్యారెట్ హల్వా అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. మీ ఇంటికి ఎప్పుడైనా గెస్ట్ వచ్చినప్పుడు కానీ ఏదైనా అకేషన్స్ అప్పుడు కానీ ఇలా ఈజీగా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, ఎంత రుచిగా ఉంటుందో మీరే చూస్తారు. సో ఆ ఈజీ ప్రాసెస్ ఏంటో తెలుసుకునే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ క్యారెట్ హల్వా ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా అర కేజీ వరకు క్యారెట్ని అయితే తీసుకొని పైనున్న తొక్క మొత్తం తీసేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. నేను మార్కెట్లో రోజు దొరికే క్యారెట్తోనే హల్వా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ క్యారెట్తో కాకుండా మనకి హల్వా క్యారెట్స్ అని మార్కెట్లో వింటర్ సీజన్లో దొరుకుతాయండి. దాంతో చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నాకు ఇప్పుడు ఇవే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఈ క్యారెట్తో హల్వా ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ టైం అవి దొరికినప్పుడు వాటితో చేస్తానండి. మనం క్యారెట్ తురుముకోవడం కోసం క్యారెట్ తురుముకున్న స్టాండ్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా తురుముకోవాలండి క్యారెట్ని. మీకు తురుముకోవడం కష్టము అనిపిస్తే ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోవచ్చండి. లేదు ఇలా కూడా కష్టము అనిపిస్తే ముక్కలు కట్ చేసి కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. క్యారెట్ని మీకు ఎలా కావాలనుకుంటే అలాగే తీసుకోండి, కానీ క్యారెట్ హల్వా తయారీ విధానం ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఈ క్యారెట్ హల్వాకి నెయ్యి ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. నెయ్యి అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం తురుము పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, అది వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. క్యారెట్ తురుము పచ్చివాసన పోయినంత వరకు రెండు మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోండి. అంటే హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ క్యారెట్ని బాగా ఫ్రై చేసుకోండి. అలా ఉంచుకుంటా మధ్య మధ్యలో కలుపుకోండి, అడుగులు మాడిపోతుంది, కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మూడు నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పాలును వేసుకోండి. పాలు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ పాలన్నీ దగ్గర పడి క్యారెట్ పాల్లో ఉడకడానికి కాస్త టైం పడుతుంది. మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసుకొని బాగా కలుపుకొని మళ్ళీ తిరిగి మూత పెట్టుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోండి. అలా కాకుండా మీరు కుక్కర్లో చేసుకున్నట్టయితే పాలు వేసుకున్నాక ఒక టూ విజిల్స్ వేయించుకోండి, సరిపోతుంది అండి. పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. క్యారెట్ అనేది పాల్లో సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్ కోసం ఒక అరకప్పు వరకు పంచదారను అయితే వేసుకోండి. క్యారెట్ హల్వా అనేది ఇంకా టేస్టీగా ఉండడం కోసం ఇందులోకి ఒక పావు కప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ని వేసుకోండి. కండెన్స్డ్ మిల్క్ లేకపోతే ముప్పావు కప్పు వరకు పంచదారను కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఈ కండెన్స్డ్ మిల్క్ వేసుకోవడం వల్ల క్యారెట్ హల్వా అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పంచదార కండెన్స్డ్ మిల్క్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. పంచదార వేసుకున్నాక ఈ కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా పలసపడుతుంది.
కాబట్టి రెండు మూడు నిమిషాలకి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేయండి. మధ్య మధ్యలో కలుపుకున్నప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకొని ఇది కాస్త దగ్గర పడనివ్వండి. దగ్గర పడనందుకు ఒక పది నిమిషాల వరకు టైం పడుతుంది. పది నిమిషాల తర్వాత ఇలా దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, సన్నగా తురుముకున్న జీడిపప్పు, బాదం పప్పు ఒక పావు కప్పు ఉండిలాగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. సరే కదా, ఇలా దగ్గర పడిన తర్వాత హల్వా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. వాటర్ కంటెంట్ అనేది ఎక్కడా ఉండకూడదు. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. క్యారెట్ హల్వా అనేది మంచి కలర్ఫుల్గా కనిపించాలంటే ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ ఫుడ్ కలర్ని వేసుకోవచ్చండి. నేనైతే వెయ్యట్లేదు, న్యాచురల్గా చేశాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా నోట్లో వెన్నెలా కరిగిపోయే క్యారెట్ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదండి. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.